హాయ్ అండి అందరికీ. చూడండి, ఈజీగా చేసుకునే కర్రీస్ అండి. అలాగే టేస్టీ అండ్ హెల్తీ అంటే ఇవేననిపించే చక్కటి కర్రీస్. అవేంటంటే వంకాయ జీలకర్ర కారంతో చేస్తామండి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో మీరే చూడండి. అలాగే మనం బీట్రూట్ తోటి చిటికలో తయారైపోయే కర్రీస్ అండి ఇవి. బీట్రూటు అలాగే కొబ్బరి కారం వేసి తయారు చేసే కర్రీ అండి. ఈ విధంగా అదేవిధంగా బీట్రూటు బాదం జ్యూసు ఇవన్నీ కూడా ఎంతో ఈజీగా తయారు చేసుకునే విధానం మీకు చూపిస్తాను. మజ్జిగ చారు కూడా ఈరోజు మనం కొత్తిమీర వాడుకున్నాక కాడలున్న వాటిని పడేస్తాం కదండి. అవి పడేయకుండా చక్కగా ఈ విధంగా మనం కొత్తిమీర కాడల మజ్జిగ పులుసు పెట్టుకుంటే అసలు ఎంత రుచిగా ఉంటుందో మీరే చూడండి. చక్కటి టేస్ట్ తోటి అమోఘమైన రుచి అంటాను కదండి. ఎప్పుడు కూడా అమృతంలా ఉండే కర్రీస్ అవని చెప్పచ్చండి వీటిని. అది కూడా ఈరోజు నేను మీగడతో తయారు చేయడం చూపిస్తాను. ఈ విధంగా మనం వీటిని అన్నిటిని రెడీ చేసి పెట్టేసుకుంటే చక్కగా చిటికెలో కర్రీ రెడీ అయిపోతుందండి. కర్రీస్ కూడా రెడీ అయిపోతాయి. ఇదిగోండి, మనం మొదట కొత్తిమీర కాడల్ని చక్కగా ఎంత పొడుగు అనుకుంటే అంత పొడుగు వాటిని రెడీ పెట్టుకుని ఉంచుకోవాలి. అలాగే మజ్జిగ చారులోకి ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ముక్కలా కట్ చేసి 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి పెట్టుకుని ఉంచుకోవాలి. అలా అదేవిధంగా బీట్రూటు ఎండు కొబ్బరితో మనం పొడిని చేసాం కదండి. లాస్ట్ వీడియోలు చూస్తే మీకు తెలుస్తాయి. ఆ పొడి వేసుకుని ఈ కర్రీ చేసుకుంటే ఎంత అమోఘమైన రుచిగా ఉంటుందోనండి. బీట్రూట్ని చక్కగా ఇలా తురుముకుని పెట్టేసుకుని దానిలోకి పోపు అలాగే కరివేపాకు సిద్ధం చేసి పెట్టుకుంటే చక్కగా కర్రీ రెడీ అయిపోతుందండి. అలాగే వంకాయల్ని కూడా మనం చిన్న చిన్న ముక్కలు కోసుకోకుండా చక్కగా వెడల్పుగా పెద్ద ముక్కలు కోసుకుంటే కర్రీ అసలు ఎంత బాగుంటుందోనండి. మనం జీలకర్ర ఎక్కువగా వేసి అలాగే కారం ఉప్పు వేసి పొడుంలా చేసి దాన్ని ఈ కర్రీలో చేరిస్తే అమోఘమైన రుచి అంటాను కదండి. ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటుందండి ఈ వంకాయ వేపుడు. ఇదిగోండి, ఫస్ట్ మొదట మీకు చూడండి, మజ్జిగ చారులోకి ఈ విధంగా పోపు పెట్టేసుకోవాలండి. అది కూడా ఈరోజు చేసేవన్నీ కూడా మీగడతో తయారు చేసుకుంటామండి.
ఇక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి తర్వాత కరివేపాకు వేసి బాగా వేపుకున్నాక అప్పుడు మనం మీగడ చేర్చుకోవాలి. అలా చేర్చుకున్న పోపుని చూడండి ఏ విధంగా మనం మజ్జిగ మొదట మనం పెరుగులా ఉండకుండా చక్కగా కొద్దిగా పసుపు ఉప్పు వేసేసి మిక్సీ ఆడేసుకుంటే చక్కటి మిశ్రమం రెడీ అయిపోతుందండి. దానిలోకి మనం తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా వేసుకుని, అలాగే మనం కొత్తిమీర కాడల పులుసు కదండి, అందుకని చెప్పి కొత్తిమీర కాడలు వేసేసుకుని అన్నీ కూడా మనం ఏమి వేపుకోక్కర్లేదండి, పోపు ఒక్కటి వేపుకుంటే సరిపోతుంది. ఇలాగ మజ్జిగలోకి చక్కగా వీటిని అన్నిటిని చేర్చేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందోనండి ఈ మజ్జిగ పులుసు. ఎందుకనో ఉత్తి తాళింపే వేస్తాము, అలాగే మనం కొత్తిమీర కాడలే కదండి వేసేది, అయినా కూడా అమోఘమైన టేస్ట్ తోటి ఎంత బాగుంటుందో ఇలా పచ్చివి వేయడం వలన. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి మొదట పెరుగుని చెప్పాను కదండి, కొంచెం పసుపు ఉప్పు వేసుకుని మిక్సీ ఆడేసుకుంటే కొంచెం పల్చగా అయినట్టు అయిపోతుంది. చిక్కటి పెరుగునే చేసుకోవాలి. అలా చేసుకున్నాక దీనిలోకి కొత్తిమీర కాడలు, పచ్చి ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు ఇలాగ పోపు వేసేసుకుంటే ఎంత చక్కటి మజ్జిగ చారు రెడీ అయిపోతుందనండి. చిటికలో రెడీ అయిపోయింది కదండి. ఈ విధంగా తయారు చేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మీకు ఎంతో ఈజీగా తయారు చేసే బీట్రూట్ కొబ్బరి కూర చూడండి ఎంత బాగుంటుందో. ఎండు కొబ్బరిని మనం పొడంలో ఆడేసుకుని దీంట్లోకి చేర్చుకోవాలి. ఎండు కొబ్బరి, జీలకర్ర ఎక్కువ వేసుకుని ఎండుమిర్చి వేసుకుని ఆడుకుంటే మనకి ఈ పొడిని రెడీ అవుతుందండి. ఆ పొడాన్ని ఇందులో ఎలా చేర్చుకోవాలో చూపిస్తాను చూడండి. మొదట మనం మీగడతో తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వీటిని వేసేసుకుని బాగా వేపుకున్నాక మనం దీనిలోకి బీట్రూట్ తురుముని చేర్చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా పోపుని బాగా వేపుకుంటే అసలు కర్రీ ఉంటుందండి. అసలు మనం ఎక్స్ట్రా దీంట్లోకి వాటర్ చేర్చుకోక్కర్లేదు, ఏమీ చేర్చుకోక్కర్లేదు, అలాగే ముందుగా ఉడకబెట్టుకోక్కర్లేదు. కాబట్టి కూర అయితే ఎంత బాగుంటుందోనండి. తురిమిన తురిమిన బీట్రూటు అలాగే మీగడతో తయారు చేస్తాం కదండి, అమృతం లాంటి కర్రీ అనిపిస్తుందండి ఇది. చూడండి మీరే కలర్ చూడండి ఎంత బాగుంటుందో, అలాగే రుచి కూడా అమోఘంగా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా ఉప్పు పసుపు వేసేసి కాస్త కదుపుకుని ఒక్క నిమిషం పాటు, ఒక్క నిమిషం కానీ 2 నిమిషాలు కానీ కొంచెం కదుపుకుని తర్వాత దానిలోకి మనం ఎండు కొబ్బరి పొడాన్ని చేర్చేసుకుని మూత పెట్టేసి ఒక్క 5 మినిట్స్ ఉంచుకుంటే చక్కగా మగ్గిపోతుందండి. ఎంత బాగా మగ్గిపోతుందో, కుక్కర్లో కూడా పెట్టక్కర్లేదు. చక్కగా మూకుళ్ళోనే ఈ విధంగా పోపు వేసేసి బీట్రూట్ తురుము వేసి మీగడ వేసుకుని ఈ విధంగా మనం చూడండి కొబ్బరి పొడాన్ని, ఎండు కొబ్బరి పొడాన్ని వేసేసుకుంటే అసలు రుచి ఉంటుందండి. చక్కగా ఎంత బాగా కుదురుతుందో ఈ కర్రీ. ఎండు కొబ్బరి పొడి వేయడం వలన చక్కటి ఫ్లేవర్ వచ్చి చక్కగా గుమగుమలాడే వాసనతో ఎంత బాగుంటుందోనండి. ఇదిగోండి చెప్పాను కదా మీకు, అసలు బాదం అలాగే బీట్రూట్ జ్యూసు ఈ విధంగా తయారు చేసుకుని తాగితే అసలు ఎంత హెల్త్కి ఎంత మంచిదోనండి, చక్కటి ఆరోగ్యం చేకూరుతుంది. ఇదిగోండి బాదం అలాగే బీట్రూట్ వేసేసి మిక్సీ ఆడేసుకుంటే మెత్తగా పంచదార అక్కర్లేదు మనకి, అలాగే ఐస్ వేసుకోక్కర్లేదు. ఈ విధంగా తయారు చేసుకున్న జ్యూస్ని తరచూ చక్కగా వారానికి 4 రోజులు తాగితే అసలు ఎంత బాగుంటుందోనండి హెల్త్కి. చక్కగా మీరు కూడా ఈ విధంగా తాగడానికి ట్రై చేయండి. చక్కటి జ్యూస్ రెడీ అయిపోయిందండి. బాదం ఎక్కువగా వేసుకుని మనం బీట్రూట్ ముక్కల్ని కూడా కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే చక్కటి జ్యూస్ రెడీ అయిపోతుంది. ఇదిగోండి మరొక కర్రీ మీకు చెప్పాను కదా, వంకాయలు. ఈ విధంగా వంకాయల్ని మనం పెద్ద పెద్ద ముక్కలుగా కొంచెం స్లైసెస్గా కోసుకుని మనం మొదట వంకాయ ముక్కలు వేసేసి తర్వాత వెన్నపూస వేసి బాగా కదుపుతూ ఉండాలండి. ఇవి మగ్గే వరకు బాగా కదుపుకొని తర్వాత దీనిలోకి కారం ఎలా చేర్చానో మీకు నేను చూపిస్తాను. అసలు ఈ వంకాయ కర్రీ ఉంటుంది, జీలకర్ర ఎక్కువగా వేయాలండి. అలాగే కారం, ఉప్పు వేసి వెల్లుల్లిపాయలు కూడా ఎంత ఎక్కువైతే అంత వేసుకుంటే మనకి టేస్ట్ చాలా అమోఘంగా ఉంటుంది. ఈ కారం వేయడం వలన అసలు గుమగుమలాడే వాసనతోటి ఎంత బాగా వచ్చేస్తుందనండి ఈ కర్రీ. చక్కటి టేస్ట్ అంటాను కదండి, అంత అమోఘమైన రుచితోటి ఉంటుంది ఈ కర్రీ. ఎందుకంటే ఈలోపు 5 మినిట్స్ అయిపోయింది. చక్కగా కర్రీ చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో.
అదేవిధంగా ఇదిగోండి మీకు చెప్పాను కదా, జీలకర్ర, కారం, అలాగే వెల్లుల్లి, ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసుకుంటే చక్కగా రెడీ అయిపోతుందండి ఈ కారం. అలా రెడీ అయిపోయిన కారాన్ని వంకాయ ముక్కల్లోకి ఎలా చేర్చుకోవాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా మనకి బీట్రూట్ ఎండు కొబ్బరి కారం వేసిన దాన్ని మనం అసలు ఇంకేమీ కదపకుండా ఉండి ఒక్క 5 మినిట్స్ మూత పెట్టేసి ఉంచేస్తే చక్కటి కర్రీ రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ అయిన కూర వేడి వేడి అన్నంలోకి ఎంత బాగుంటుందో, అది కూడా హెల్తీ అండ్ టేస్టీ అని చెప్తాను కదండి, దానికి చక్కగా సూట్ అవుతుందండి ఈ కర్రీ. మనం వేసేది పోపు, అలాగే మీగడ, అదేవిధంగా ఎండు కొబ్బరి కారం, ఈ మూడు వేసుకుంటే చక్కగా కర్రీ చిటికలో రెడీ అయిపోతుందండి. పోపు వేసుకున్నాక బీట్రూట్ తురుము చేర్చుకుని దానిలోకి సరిపడా ఉప్పు వేసి తర్వాత మీగడ వేసి ఒక నిమిషం కలుపుకుని తరువాత మనం ఎండు కొబ్బరి పొడాన్ని వేసుకుంటే చక్కటి టేస్ట్ తోటి కర్రీ ఎంత బాగా రెడీ అయిపోతుందోనండి. అమోఘమైన టేస్ట్, ఆహా ఏమి రుచి అంటాను కదండి, ఆ విధంగా తయారైపోతుంది కర్రీ. ఇదిగోండి మీకు చెప్పాను కదా, బాదం బీట్రూట్ జ్యూసు చక్కగా రెడీ అయిపోయింది. ఈ విధంగా లంచ్లోకి మనం అన్నీ ప్రిపేర్ చేసుకుని చక్కగా లంచ్ చేసేలోపు, ఈవినింగ్ మనం టిఫిన్ తిన్నాక లంచ్ చేసేలోపు చక్కగా ఇలా జ్యూస్లు ఏమైనా తాగితే ఎంత మంచిదో కదండి. చక్కగా ఎవరైనా సరే ప్రతి మహిళ చక్కగా ఈ విధంగా జ్యూసులు కానీ, అలాగే చెప్తాను కదండి రాగి జావ కానీ, ఏ జావ అయినా పర్వాలేదండి, రాగి జావ కానీ అలా రెండు కూడా మనం డైలీ తీసుకుంటే ఎంత మంచిదోనండి. ఇదిగోండి చక్కగా జీలకర్ర ఎక్కువగా వేసుకుంటాం కాబట్టి జీలకర్ర, అలాగే జీలకర్ర కారంతో వంకాయ వేపుడండి. అసలు ఎంత అమోఘమైన రుచితోటి ఎంత గుమగుమలాడే వాసన వచ్చేస్తుందోనండి. చక్కగా మనం జీలకర్ర సాధ్యమైనంత వరకు ఎక్కువగా వేసుకోవాలి. అందుకే జీలకర్ర కారంతో చేసిన వంకాయ వేపుడని చెప్పాను. దీంట్లోకి పచ్చి కరివేపాకు కూడా ఎక్కువగా వేసుకుంటే ఆ రెండింటి ఫ్లేవర్ తోటి అసలు ఎంత అమోఘమైన టేస్ట్ తోటి ఆహా ఏమి రుచి అనేటట్టు ఎంత బాగుంటుందోనండి ఈ కర్రీ. చూడండి చక్కగా మనం ఎప్పుడైనా సరే వీటిని వంకాయ ముక్కల్ని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కల్లాగా వెడల్పుగా ఉండేటట్టు కట్ చేసుకుంటే చక్కటి కర్రీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చూడండి కొత్తిమీర కాడల మజ్జిగ చారు, మజ్జిగ పులుసు, అలాగే బాదం బీట్రూట్ జ్యూసు, బీట్రూట్ కొబ్బరి ఎండు కొబ్బరి పొడితోటి కూర, అలాగే జీలకర్ర కారంతో వంకాయ వేపుడు. ఇవన్నీ కూడా మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. ఈరోజు తయారు చేసిన ఐటమ్స్ అన్నీ కూడా మీగడతో తయారు చేసాం కదండి. చక్కటి టేస్ట్ తోటి, అమోఘమైన రుచితోటి, ఆహా ఏమి రుచి అనిపించేటట్టు ఉంటాయండి ఇవన్నీ కూడా. చక్కగా ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వంకాయలోకి మనం జీలకర్ర కారం వేయడం వలన చక్కటి టేస్ట్ తోటి వస్తుందండి. ఈ కర్రీస్ కానీ అలాగే ఈ జ్యూస్ కానీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.